నమస్తే, welcome to our channel. మన ఛానల్లో పివి రెడ్డి సార్ ఎన్నో విషయాలు మనకు వివరిస్తూ ఉంటారు. భవిష్యత్తులో జరగబోయే విషయాలైతే చాలా వరకు నిజమైన రుజువులు ఉన్నాయి. సార్ చెప్పే ప్రతి మాట కూడా నిజంగా చాలా వరకు పాటించాలి అని అనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే అది రుజువు అవుతున్నాయి కాబట్టి. ఇక నేటి పొలిటికల్ హీట్ చాలా వరకు తగ్గిందనే చెప్పాలి. తగ్గిందా, పెరిగిందా, ఎందుకు పెరుగుతోంది, ఎవరు పెంచుతున్నారు, రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది, కొలువుదీరిన గవర్నమెంట్ ఎన్నాళ్ళు కొనసాగుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు తెలంగాణకి సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు పివి రెడ్డి సార్ భవిష్యత్ ఏం చెప్తుంది అనేది సార్ మాటల్లో విందాం. నమస్కారం సార్.
నమస్కారం.
స్వామి శరణం.
స్వామి శరణం.
సార్, మీరు చెప్పినట్టుగానే చాలా వరకు గట్టి పోటీ మధ్య ఎవరైనా రావచ్చు, ఇద్దరు హెమాహెమీలు, అందులో అటు రేవంత్ రెడ్డికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టుగా మీరు చెప్పారు. అలాగే రేవంత్ రెడ్డి గారు రావటం జరిగింది. సో కొలువు తీరారు, నడుస్తుంది గవర్నమెంట్, కొన్ని కొన్ని పథకాలు అమలు చేస్తూ ఉన్నారు. కొన్ని కామెంట్స్ ఏమొస్తున్నాయంటే ఎన్నాళ్ళలో కొనసాగదు గవర్నమెంట్, కొన్నాళ్ళలో దిగిపోతుంది, దిగిపోవటానికి గట్టి ఇది ఉంది, వెనకాల పట్టు అంత పట్టు లేదు గవర్నమెంట్లో. గతాన్ని చూస్తే కాంగ్రెస్లో అందరూ కుర్చీల కోసం తహతహలాడే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళని ఎలాగైనా దించాలి అనేది చాలామంది వెయిట్ చేస్తున్న విషయం. దిగిపోతుంది గవర్నమెంట్ అనేది కూడా ఊహిస్తున్న విషయం. మీ భవిష్యత్తు ఏం చెప్తుంది, అసలు మీరేం చెప్తారు గవర్నమెంట్కి సంబంధించి, రేవంత్ రెడ్డి గారి పాలనకి సంబంధించి?
స్వామి శరణం. మేడం, నేను గతంలో ప్రేక్షకులకు, ఫస్ట్ ప్రేక్షకులకు, మేధావులకు, పొలిటికల్ లీడర్స్కి నమస్కరించి చెప్తున్నాను. సో నేను నా భవిష్యవాణి అనేది ఏదో పంచాంగం చూసో లేకుంటే ఏదో వ్యక్తిగతంగానో చెప్పడం జరగదు మేడం. నేను మొదటి నుంచి చెప్తున్నా, సృష్టి హెచ్చరిక చేస్తుంది, భగవంతుడు ఉన్నాడు 100%. నా సబ్జెక్టు, నా ప్రోగ్రాం భగవంతుడు తప్పనిసరి 100% ఉన్నాడు అన్నవారు భావించిన వాళ్ళకి అర్థమవుతుంది. సో నెంబర్ 1 ఏంటంటే ఉన్నాడు, 200% భగవంతుడు ఉన్నాడు, ఆపరేట్ చేస్తున్నాడు.
ఉన్నాడు. ఎస్.
ఇప్పుడు మన తెలంగాణను మన సీఎం, ఇండియాను మన ప్రైమ్ మినిస్టర్ ఎట్లయితే ఆపరేట్ చేస్తున్నాడో ఈ విశ్వాన్ని కూడా ఈ సృష్టికర్త భగవంతుడు ఉన్నాడు. సో 100% ఉన్నాడు. సో నా దివ్యదృష్టి ప్రకారంగా తెలంగాణ రాష్ట్రానికి ఏర్పడటానికి నేను అంతకుముందే చెప్పాను. నేను 2012 బుక్లో రాశాను. దానికి రూపకర్త కారణ జన్మగా కేసీఆర్ ఉంటాడని, ఆయన సీఎం అవుతాడని రాయడం కూడా జరిగింది. సో సృష్టి కాలచక్రంలో జన్మించిన ప్రతి మానవుడు, జన్మించిన ప్రతి పొలిటికల్ లీడరు తన వృత్తి దైవానుగ్రహమే.
సో ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, సో ఇతర మన బీజేపీ పార్టీ కావచ్చు, ఈ పార్టీల సృష్టి, పార్టీల మనుగడ, పార్టీలో ఉన్న నాయకుల మనుగడ, పార్టీలో ఉన్న నాయకుల సృష్టి అంతా దైవానుగ్రహమని నేను భావిస్తున్నా.
ఓకే.
సో ఒకటి ఏంటంటే సృష్టి కాలచక్రంలో అందరి భగవంతుని బిడ్డలే. ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నప్పుడు ఆ తండ్రికి తెలుసు ఎవరికి సమానం, ఎవరికి సమతుల్యత బ్యాలెన్సింగ్ పంచాలని.
అవును.
తమ నాలెడ్జ్ని బట్టి అన్నది కాదు. పొలిటికల్ జీవిత కాలచక్రంలో సృష్టి సృష్టే. ఈ కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఎగ్జాంపుల్గా ఇవన్నీ. సో ఒక పీరియడ్ బీఆర్ఎస్కి ఇవ్వడం జరిగింది.
ఓకే.
సో అది నా దివ్యదృష్టి ప్రకారం చెప్తున్నాను. సో ఇప్పుడు నేను గతంలో ఒక 3 ఇయర్స్ బ్యాక్ మన జిహెచ్ఎంసి మున్సిపల్ ఎలక్షన్లే ఈ టీఆర్ఎస్ పార్టీకి విష్ణుదేవుడు డెడ్ అగనిస్ట్ ఉన్నాడు చాలా.
అవును. అవును.
నేను అప్పటి నుంచి నేను చెప్తున్నాను టీవీలలో, శివుడు బ్రహ్మ చేసినాం, అది కూడా చెప్పాను నేను.
అవును. అవును. మనం కూడా చేసాం అనుకుంటాను సార్ మున్సిపల్ ఎలక్షన్స్ కూడా. అవును.
అది కూడా నేను గత 2 years 3 years నుంచి కూడా చెప్పాను.
అవును.
నేను మున్సిపల్
మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు కూడా మనం చేసున్నాం అనుకుంటా.
చేసినాము. మున్సిపల్ ఎలక్షన్లో కూడా నేను ఎన్ని వస్తాయి అన్నప్పుడు బీజేపీకి రావడం జరిగింది.
అవును.
సో విష్ణుమూర్తి నేను యాక్చువల్గా మునుగోడు ఎలక్షన్లో కూడా చెప్పాను నేను. సో దాన్ని క్లియర్గా ఇండైరెక్ట్ ఫోకస్ చేసిన నేను. టీఆర్ఎస్ అనే వటవృక్షము చూడటానికి దాని బలవంతంగా మంచిగా బలవంతంగా మంచిగా పచ్చని చెట్ల ఆకులతోని మంచిగా పువ్వులతోని పండ్లతోని కంటికి అవుపడుతుంది. కానీ భూంతర్భాగంలోని వేర్లు మాత్రం అనేది బలహీనంగా చెదలు పట్టిపోయినాయి, బలహీనంగా ఉన్నాయి. గాలి బలవంతంగా వస్తే, సుడిగాలి బలవంతంగా వస్తే కూలిపోతుందని చెప్పాను నేను.
అవును.
సర్ప్రైజ్ గెలుపోని సర్ప్రైజ్ ఓటమని చెప్పాను నేను. సో నేను చెప్పినట్లుగానే నేను మునుగోడు ఎలక్షన్లో అది గెలుపు కాదని కూడా వచ్చింది. యాక్చువల్గా అది ఇక కొన్ని డీప్గా మనం చెప్పకూడదు. సో ఇప్పుడు ఆ సృష్టికర్త నేను కేసీఆర్ గారు కూడా నేను మనవి చేసిన, విష్ణుమూర్తి అగనిస్ట్ ఉన్నాడు, నేను చెప్పినా చేస్తే హ్యాట్రిక్ సాధిస్తాడని కూడా మనం చెప్పడం జరిగింది.
అవును. అవును.
సో విష్ణుమూర్తి స్టిల్ now KCR గారి బీఆర్ఎస్ పార్టీని కావచ్చు, కేసీఆర్ గారిని కావచ్చు, పాపం వెంటాడి వెంటాడి ఆ పార్టీని ఓడించడం జరిగింది. అది ఒక దైవానుగ్రహము గల వ్యక్తికి భగవంతుని అనుగ్రహం ఉంటే ఎందరు మానవులు ఏకమైనా కూడా ఏం చేయలేరు మేడం.
ఓకే.
ఇది ఎగ్జాంపుల్గా మనం ఊహించిన మానవుని ఊహకు అందిన పరిణామాలు ఇవన్నీ. సో నా దివ్యదృష్టి ప్రకారంగా నేను సూటిగా సంకేతంగా చెప్పడం, సర్ప్రైజ్ గెలుపు సర్ప్రైజ్ ఓటమని కూడా నేను డైరెక్ట్ ఇండైరెక్ట్ మొత్తం సిగ్నల్స్ చేయడం జరిగింది. ఒక చెట్టు రూపకంగా చెట్టు చూడడానికి బాగుంది, వేర్లు అతి బలహీనంగా ఉన్నాయి, గాలి బాగా వస్తే ఓడిపోవడం అవుతుందని కూడా నేను పదే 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 రిపీట్ చేస్తూ ఉన్నా ప్రతి ప్రోగ్రాంలో. సో వాళ్ళనే ఊహించినట్లుగా పోయింది. సో ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు అప్పుడు నాడు గెలిచిన కేసీఆర్ గారు ఎలా అయితే గెలిచిండ్రో దైవానుగ్రహంతో, అదే దైవానుగ్రహంతో మంచిగా పరిపూర్ణంగా సంపూర్ణంగా 100% దైవానుగ్రహంతో గెలిచిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ప్రజెంట్.
ఓకే.
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు నా దివ్యదృష్టి ప్రకారంగా బీజేపీను బీఆర్ఎస్ పార్టీ బంగారు పళ్ళెంలో హారతి పెట్టి కాంగ్రెస్ రేవంత్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు ఏకమై కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది సంపూర్ణంగా.
ఓకే. ఓకే.
అది ఎట్లా, అది వ్యక్తిగతంగా కాదు, దైవానుగ్రహంతో. భగవంతుడు ఇప్పుడు ఒక వ్యక్తికి దైవానుగ్రహం ఉంటే నా దివ్యదృష్టి ప్రకారంగా సృష్టి కాలచక్రంలో శత్రువు హారతి పడతాడు.
ఓకే.
దైవానుగ్రహం ఉన్న వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీకి బీఆర్ఎస్ పార్టీ, అది బీజేపీ పార్టీ శత్రుస్థానంలో ఉన్నా కూడా,
హారతి పట్టారు. హారతి పట్టినట్టేగా.
రేవంత్ రెడ్డికి బంగారు పళ్ళెంలో పెట్టి హారతి పట్టి ఇచ్చారు పార్టీ స్థానం, సీఎం స్థానం.
ఓకే.
ఇది నా దివ్యదృష్టి ప్రకారంగా భగవంతుడు సంపూర్ణంగా 100% ఉన్నాడు, భగవంతుడు ఆపరేట్ చేస్తున్నాడు అన్న సంకల్పంతో చెప్తున్నాను నేను, వ్యక్తిగతం కాదు. సో భగవంతుని దృష్టిలో రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఒక తండ్రికి ముగ్గురు కొడుకుల్లో ఈయన చిన్న కొడుకుగా భావిస్తున్నా నేను. ఒక ఉగ్గు అన్నం తినే వ్యక్తిని మనం ఎంతైతే అన్ని పోషణ చేస్తామో, చిన్న పసిగుడ్డును మనము తల్లిదండ్రి చుట్టూ వాతావరణం ఎంత పరిశుభ్రంగా ఎంత కేర్గా తీసుకుంటామో, భగవంతుని దృష్టిలో రేవంత్ రెడ్డి అంత పసిగుడ్డు, చిన్న పిల్లోడు. సో రాబో 5 సంవత్సరంలో సంపూర్ణంగా 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు మంచిగా పరిపాలన చేస్తాడని నేను నా దివ్యదృష్టితో చెప్తున్నా.
ఓకే.
సో యాక్చువల్గా చెప్పాలంటే పాలకపక్షానికి ప్రతిపక్షం ఎంత బలంగా ఉంటే పాలకపక్షం అంత పనులు జరుగుతాయి, ప్రజలకు మేలు జరుగుతుంది.
అవును.
ఆ కోణంలో ప్రతిపక్షం వాళ్ళు ఎంత మాట్లాడితే పాలకపక్షం అంత బలవంతంగా తయారవుతుంది. అది దైవానుగ్రహం ఉన్న పార్టీకి మాత్రమే. ఇప్పుడు ఈ మధ్యనే మనం నెల రోజులు కాలేదు రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యి, ఇప్పుడు తొందరగా పార్టీ పడిపోతుంది అని భావించడము, ఆలోచన చేయడము,
దాని గురించి మాట్లాడటం కూడా.
మాట్లాడము సహజమే. అది ప్రతిపక్ష పార్టీ ధర్మం అది. కానీ అది అమలు చేయడం ఎవరు, ఆ భగవంతుడు తలుచుకుంటేనే అమలు అవుతుంది.
ఓకే.
అది మానవుడు తలుచుకుంటే అసాధ్యం. అది నా దివ్యదృష్టి ప్రకారంగా భగవంతుడు సంపూర్ణంగా 5 సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిండని నేను 100% బల్లగుద్ది 5 సంవత్సరాలు గ్యారంటీ మొత్తం ఆయన సీఎంగా చేస్తాడని నేను చెప్తున్నా. ఇది దైవానుగ్రహంతో వచ్చిన పదవి కాబట్టి ఎందరు ఏకమైనా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది బ్యాలెన్స్ తప్పదు.
ఓకే.
ఊహించడము తప్పు కాదు. ఆ ఊహలు కరెక్టే అయితే ఎట్లయితే అంటే దైవానుగ్రహం ఉంటేనే అవుతాయి.
రైట్.
అది 100% అది ప్రతిపక్షాల ఊహలు ఫెయిల్ అవుతాయని నేను భావిస్తున్నా. సంపూర్ణ దైవానుగ్రహంతో పరిపాలన చేస్తున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ప్రకృతి ఎన్నో రకాల విపత్తులు జరిగిన భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా రేవంత్ రెడ్డి గారికి ఉంటుందని నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను.
చాలా చాలా చక్కగా చెప్పారు సార్, ధన్యవాదాలు. అదండి విషయం. రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన ఎన్నో ట్రోల్స్ నడుస్తున్నాయి. గవర్నమెంట్ మీద ఇలాంటి ట్రోల్స్ రావటం నిజంగా ఒక రకంగా బాధాకరమైనప్పటికీ ఇప్పుడు సార్ చెప్పినటువంటి, పివి రెడ్డి గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ప్రతిపక్షాలు ఏ విమర్శలు చేసినా వాటిని అమలు పరిచే విధానంలో కానివ్వండి, వాటిని సక్రమంగా గవర్నమెంట్ని నడిపించే దాంట్లో కానివ్వండి, 100% దైవానుగ్రహం పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్కి ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. చూద్దాం ఈ విషయం కూడా ఎంతవరకు నిజమవుతుంది అనేది. ఇప్పటి వరకు పివి రెడ్డి సార్ చెప్పిన ప్రతి విషయం చాలా వరకు నిజమైన రుజువులు ఉన్నాయి కాబట్టి ఈ 5 ఇయర్స్ నిజంగా కంటిన్యూ అయితే ఇది కూడా మరొకటి చరిత్రలో నిలిచిపోతుంది సార్ మీరు చెప్పిన మాట. ఓకే, మరో ముఖ్యమైన అంశంతో ఈసారి మరో టాపిక్తో మళ్ళీ కలుస్తాను. కేసీఆర్ గారికి సంబంధించి హెల్త్కి సంబంధించిన ఒక ముఖ్యమైన టాపిక్తో నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను. అయితే ఈ వీడియోని అందరికీ తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఏమైనా కామెంట్స్ చేయాలి అంటే కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. దానికి సంబంధించింది మళ్ళీ సార్తో ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తాను. నమస్తే.